యానం ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మరి యానంలో పారిశుద్ధ్యం స్తంభించిన కారణంగా యానం ఏఐడిఎంకే పార్టీ సెక్రటరీ అయినటువంటి మంచెల సత్య సాయి కుమార్ గారు మరి 21/3/25 తేదీన శుక్రవారం బంద్ ప్రకటించడం జరిగింది. మరి యానం ప్రజల శ్రేయస్సును కోరి ఎన్.ఆర్.కాంగ్రెస్ పార్టీ యానం శాఖ వారు కూడా దీనికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. పారిశుద్ధ్యం మీద అనేక పర్యాయాలు పుదుచ్చేరి ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు గారు చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన సొంత ఖర్చులతో ముందు నెలలో 200 మంది పారిశుద్ధ్య కార్మికులను పెట్టి యానంలో అన్ని మున్సిపల్ వార్డులో కూడా చెత్త సేకరణ మరియు చెత్త తరలింపు కార్యక్రమం చేసి మరి యానాన్ని చాలా శుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో ఆయన సొంత ఖర్చులతో చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన పుదుచ్చేరి గవర్నర్ గారిని, సిఎస్ గారిని మరియు పుదుచ్చేరి ప్రభుత్వ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు రంగస్వామి గారిని కలిసి మరి ఈ పారిశుద్ధ్యం మీద అతి త్వరలో ఒక నిర్ణయం తీసుకోవాలని, ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, తొందరలో ఈ సమస్య పరిష్కారం కనుగొనాలని ఆయన కోరడం జరిగింది. మరి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందిస్తూ స్థల సేకరణ కార్యక్రమం కోసం వాళ్ళ అధికారులు కానీ మరి మన రాజకీయ నాయకులు కానీ చూస్తున్నారు. అదేవిధంగా యానం ప్రజలు, రాజకీయ నాయకులు, అధికారులు అందరూ కూడా సమన్వయంతో ఈ సమస్య పరిష్కారం చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఈ సమస్య చాలా సున్నితమైంది కాబట్టి అందరూ కూడా ఏదో మనం పార్టీలు వేరు, మతాలు వేరు, కులాలు వేరు అనే విధంగా కాకుండా అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి యానం సమస్యగా దీన్ని భావించి ప్రతి ఒక్కరికి అవసరమైన సమస్య కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఈ సమస్యకు ఒక పరిష్కారం త్వరలోనే చూడాలని కోరుకుంటూ మరి వర్తక సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి నల్లా వెంకన్న గారు మరియు గౌరవ అధ్యక్షులైనటువంటి మాధవి సత్యభాస్ గారు కూడా నన్ను ఈ బంద్కు సహకరించవలసిందిగా కోరడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు కూడా యానం ఎన్.ఆర్.కాంగ్రెస్ పార్టీ ఈ బంద్కి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.